ఇంకొక పక్కన మురుగు వాసన ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చే ల్యాబొరేటరీస్లోంచో వాష్రూమ్లోంచో వచ్చే నీళ్లు బయటకు పోయి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీదను నడిచిపోతున్నటువంటి ప్రజలకి మురుగు వాసనతో కూడినటువంటి ఈగలు దోమలతో ఉండేటువంటి పరిస్థితి నుంచి మధిర పట్టణాన్ని బయటికి తీయటం కోసమే ఇప్పటికే మధిర పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని శాంక్షన్ చేసి పనులు వడివడిగా సాగుతా ఉన్నాయి. ప్రతి ఇంటిలోంచి వచ్చేటువంటి drainage under ground drainage connect చేసి అందులోంచి బయటకు వచ్చినటువంటి మళ్ళీ ఆ డ్రైనేజ్ కూడా అండర్ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చి ఏ నదిలోనూ అట్లా కలపకుండా వాటిని శుద్ధి చేసినటువంటి ఎస్టీపీ ప్లాంట్లు కూడా మధిర పట్టణానికి శాంక్షన్ చేపించి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పనులు జరిగేటప్పుడు నేను మధిర పట్టణ వాసులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈరోజు మధిర నిర్మాణం జరుగుతూ ఉంది. భవిష్యత్తు నగరం ఎదగటానికి కావలసిన విధంగా ఇక్కడ వసతులతో కూడినటువంటి మధిర నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ నిర్మాణం ఏంటయ్యా అంటే ఉండి ఉండక సరిగా లేక ఉన్నటువంటి ఇల్లు తిరిగి పక్కా భవనాన్ని కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ పక్కా భవనం కట్టుకునే క్రమంలో ఉన్న ఇల్లుని పూర్తిగా తీసేసి నిర్మూలించి ఆ నిర్మూలించినటువంటి గోడలో, పెట్టలో, మొలలో, శీలలో, అలాగే కొత్తగా కట్టడానికి తీసుకొచ్చినటువంటి ఇసుకను, సిమెంటును, స్టీలును, లేకపోతే ఇతరత్ర ఐరన్ సంబంధించిన మొలలో అవన్నీ అక్కడ వేసి కట్టేటప్పుడు ఆ ఇంట్లో నడిచేటువంటి వ్యక్తులకు తెలుసు ఇది నిర్మాణం కోసం జరుగుతూ ఉంది, నిర్మాణం జరిగేటప్పుడు ఇట్లాగే ఉంటుంది. ఒక్కసారి నిర్మాణం గృహం పూర్తయిన తర్వాత వీటన్నిటిని చేసుకొని ఆ గృహంలో పోతే ఆ గృహం ఎలా శాశ్వత పరిష్కారంగా కనిపిస్తుందో అలాగే ఈరోజు మధిర పట్టణ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది.